హాస్పిటల్కి ఎందుకు ఆవిడ
బాత్రూమ్ ఆడవాళ్ళకి మొగోళ్ళకి ఒకటే బాత్రూమ్.
వీడికి కదా నెంబర్ ఈడే ఈడే నెంబర్ మీ నెంబరు
నెంబర్ కాదు, చైర్మన్ అవ్వాలి అన్నాను. జోహార్ వంగవీటి మోహన్ రంగా. జాయిగా ఆ జాయిగా
వద్దులే, ఇంకా హాస్పిటల్లో పేషెంట్స్ ఉంటారు. ఇప్పుడు ఏమి ఇలా పెట్టేశారా? చాలా దగ్గర అయిపోయింది అది. డాక్టర్ డాక్టర్ గారు రమ్మను.
ఆవిడ దగ్గరికి చక్కగా
ఆలమూరు అంటే అండి ఇదివరకు మేము మేము చేసేటప్పుడు రెండు వేల నా నాలుగు నుంచి కూడా మేము ఇందులో ఇవన్నీ కూడా మేమే ఇచ్చామండి. చాలా బాగుండేది. ఈ మధ్య తయారయ్యారు కరోనా కొడుకు.
మొన్న స్పెషల్ స్టాప్ అయిందండి, ఎవరు తీసుకోలేదు.
ఎలా బాగా వేయించాలమ్మా ఎమ్మెల్యే గారితో చెప్పి మామూలుగా.
బాత్రూమ్ కూడా పోయినాయి. మొగోళ్ళ బాత్రూమ్ ఆడవాళ్ళ బాత్రూంలోకి వెళ్తున్నారు అందరూ. మొన్న ఎప్పుడప్పుడు చెప్పి నెల అయింది. అదిగో
ఏడీడు పట్టపేడీడు అలా కాదు, ఎలాంటి ఇప్పుడు ఇంటి ముందు హాస్పిటల్ ఉంది నీకు, తెలుగుదేశానికి పెద్ద లీడరు రాష్ట్రానికి. హాస్పిటల్లో ఇక చెప్తాను.
నేను మొన్న నెల నెల యాభై రోజులు అయింది హాస్పిటల్లో ఎలా ఉందంటే బాత్రూమ్ రెండు ఒకటి ఆడవాళ్ళకి మొగోళ్ళకి కూడా. నేను మొగోళ్ళ బాత్రూమ్ కాదు వస్తే రిటర్న్ నుంచి ఆడవాళ్ళు వస్తున్నారు. ఇదేటమ్మా మనకి ఏకాశ అది రిపేర్ వచ్చిందని బాబు తాళం వేసింది అన్నారు. ఇప్పుడు దగ్గర రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గరగా. ఇప్పుడు ఇప్పుడు కూడా చూడు తాళం వేసి ఉంది, అది అలాగే ఉంది. దాన్ని ఎవరో బాగు చేయలేదు.
ఇప్పుడు మా పరిపాలన ఎప్పుడన్నా అలా జరిగిందా?
ఏ మొన్న అన్నయ్య మొన్న పేషెంట్లకి మాకు వచ్చారు అందరూ.
జనసేన పెద్ద నాయకుడు నువ్వు.
ఎలా రంగా పడుతుందమ్మా, దానికోసం పళ్ళు పంచి పెడుతున్నాను. దారమ్మ గారు
ఇలా తీరా, ఒక పక్క తీస్తావే నువ్వు.
నువ్వు ఇలా రా.
అదే నువ్వు ఉండాలి.
అది ఇప్పుడు సరిపోద్ది, పెట్టుకో అలాగా.
ఇవన్నీ రివర్స్లు ఇస్తాడు వీడు. రామ్మా.
రండి. లైట్లు ఇటు ఎలాగా డిస్కో లైట్ లాగా.
హీరో కూడా వచ్చాడు కదా.
అదే మన లైటింగ్ సరిపోతుంది.
ఆ నైట్ ఏమండి దా అలా వచ్చాడు.
ఈ అలా పడు. ఫోటో బాగా రావాలి.
దీపే దీపే దగ్గర కరెంట్ వచ్చింది.
చాలా రారా రే.
అందరూ ఎందుకురా ఒకరు ఉంది, నువ్వు కూడా నేను చెప్తాను నీకు.
పర్లేదు, పేషెంట్ ఉంది కదా, పేషెంట్
డాడీ ఎలారా
ఎదరగట్టిపోతాడు పడి పర్లేదు చాలండి.
మూడు రోజులు వారం ఉండాలి మీరు, ఉండాలి, వెళ్ళచ్చు.
పెట్టి
హాస్పిటల్ బయట
నమస్కారం, బాగున్నావా?
డాక్టర్ గారు మీరు నుంచోని అన్నాను.
మీ అమ్మ
ఆ గదికి వెళ్ళండి.
ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు నువ్వు? ఆ ఇంట్లోకి వెళ్ళిపోయావా?
ఇంకా వెళ్ళలేదండి, బాగు చేయించాలండి. ఇంకా బాగు చేయించలేదు.
శాస గారు వెళ్ళు,
పర్లేదు, డాక్టర్ గారు మీరు కూడా చెయ్యండి.
పట్టుకోమ్మ. నువ్వు కూడా చెయ్యి, కత్తాకాయ కర్మ నువ్వే.
నెంబర్ కానీ సరిగ్గా తీయరు బాబు.
సీనా దీపే ఎలా వచ్చి ఎలా వెళ్తున్నావు?
నాడు రాంబాబు
ఏ అక్కడ ఏరున్నారా?
ఏ ఎలా ఉన్నాయా? ఇంకా ఉన్నారా?
ఒకటి ఉంది.
ఒరేయ్ దీపే లడ్డు లడ్డు రా. పర్లేదు.
అక్కడ అక్కడ పేషెంట్లు ఎప్పుడు ఉన్నారమ్మా? అక్కడ బెటర్ కదా.
అక్కడ ఆపరేషన్ అయిన వాళ్ళు అక్కడ జ్వరం వచ్చిన వాళ్ళు సీజర్ చేస్తారు.
ఆపరేషన్ అయిన వాళ్ళ
అవసరమైతే రాత్రి ఒంటి గంట చేస్తాడు.
ఏ రామారావు అనేసారు. ఏం ఆపరేషన్?
సీజర్ అయినా
నమస్కారం.
ఎలా రంగా వస్తుంది వద్దంతమ్మా.
బాబా పాప బాబా అయితే నాకు ఇష్టం ఉండదు, పాప పుడితేనే ఇయ్యమ్మ.
ఇల్లు అలాగా
పెట్టి
అలా పట్టు.
రైట్. ఇలా చూడండి మెంబర్ గారు, ఇలా చూడాలి.
పట్ట భలే పడుతుంది.
పట్టాభి ఎలారా?
బాబులేంటి అమ్మాయి పాప
నువ్వు
పాప నువ్వు అదృష్టవంతురాలు. పాపరమ్మా పట్టుకుంటారా?
ఏడవుతాడు.
మా డాడీ అండి అక్కడ ఉన్నాడా?
నేనే కొట్టా పక్కన అలాగే మధ్య మధ్యలో అలాగే ఏడిపిస్తుంది.
మా డాడీని బాగా తీరా,
ఒక డాడీ నుంచి ఎవడో ఒకడు అడ్డొచ్చేస్తున్నాడు.
మెంబర్ గారు చేసేసారు మాకు తెలుసు.
మీదెవరు?
కరెక్ట్గా సరిపోయింది చూసావా?
వస్తావా?
ఎరా
నర్సుపూడండి.
జరుగు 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 ఇంకా.
రామారావు బర్త్డే అక్కడికి మనం రాంబాబు రాజమౌళి చూస్తే తీసుకుపోతాడు. సుకుమారైనా రాజమౌళి అయినా తీసుకుపోతాడు కెమెరామ్యాన్ కింద.
నానాజీ గారు నమస్కారం అండి. ఇక నానాజీకి, ఇక మా బాబుకి వస్తాను వస్తాను ఉండరా సర్లే. సంటే సంటే రా, ఏ రారా సంటే. ఇది ఇది
ఎలా వచ్చాడు, ఎలా వచ్చాడు, ఎలా ఇక్కడికి వచ్చాడు?
ఒరే ఇలా వచ్చాయండి మన వాళ్ళు ఎలా ఇక్కడ పెట్టే దా రాడు. బడుగు బలహీన వర్గాల నుండి రండి.
జోహార్ విజయం రంగా, జోహార్ విజయం రంగా, జోహార్ విజయం రంగా.
దా వచ్చేయండి. ఏ శివ
జోహార్ వంగవీటి మోహన్ రంగా, పేదల పాలిట పెన్నిది జోహార్ వంగవీటి మోహన్ రంగా, పేదల పాలిట పెన్నిది జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ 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 వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. బడుగు జోహార్ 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 జోహార్. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా, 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 జోహార్ జోహార్ వంగవీటి మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా.
వాయిస్ వాయిస్ వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరవ వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం అలాగే బడుగు బలహీన వర్గాలు అన్ని అందరి నుండి ఈరోజు ఇక్కడికి వచ్చి వంగవీటి మోహన్ రంగా గారికి ఇవాళ వర్ధంతి చేయటం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి గురించి చెప్పుకోవాలంటే చాలా తక్కువ. ఆయన తక్కువ టైంలోనే చాలా ఎక్కువ కార్యక్రమాలు చేసి అందరివాడు అయినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని చెప్పేసి మీ అందరికీ మా మనవి చేసుకుంటున్నాను. అలాగే ఏ విషయం మీదైనా సరే ఒక విజయవాడ వెళ్తే బెజవాడ బెబ్బుల్లాగా పనిచేసి ముందుకు పంపించేవాడు. ఎవరన్నా వెళ్ళి ఒక కారు, మా కారు పోయిందండి, మా పలానా వస్తువులు పోయినాయండి రంగ గారు అని వెళ్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ ఆ విషయాన్ని సాల్వ్ చేసి పంపించినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా. అదేవిధంగా ఈరోజు మన వాళ్ళంతా కూడా, మన కాపులంతా కూడా ఆయన ఆశయాల్ని తీసుకుని ముందుకెళ్తూ ఎవరి మీద కానీ గొడవలకు కానీ ఎటువంటి తలపోట్లు కానీ తెచ్చుకోకుండా అందరూ కూడా చక్కగా వంగవీటి మోహన్ రంగా ఆశయాలతో ఈరోజు ఆయన్ని ఈ రాష్ట్రమే కాదు ప్రపంచంలోనే వంగవీటి మోహన్ రంగా ఒక హీరో అని ఎందుకు చెప్పుకుంటున్నారో, ఆయన చేసే మంచి పనులు ఒక కాపు జాతిగా కాదు బడుగు బలహీన వర్గాలు ఎవరు వచ్చినా నేనున్నానంటూ ఎన్ని తట్టు చేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని చెప్పేసి మీ మీ అందరికీ మనవి చేసుకుంటూ అదే బాటలో మనం కూడా ముందుకెళ్ళి ఏదొచ్చినా ఎవరొచ్చినా మేమున్నామని చెప్పి వాళ్ళతో సాయం చేసి మన జాతిలో ఎవరూ కూడా అక్కర్లేని గొడవలకు వెళ్లకుండా శాంతియుతంగా మనం ముందుకు నడిచి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ వంగవీటి మోహన్ రంగా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి.